నుంచి తొంభై ఐదు రేషన్ కార్డులో తొంభై రేషన్ తొంభై మందిని ఎలిజిబుల్గా ప్రకటించడం కూడా జరిగింది. కేవలం ఐదే, అంటే ఐదుగురు కూడా కొంత ఉన్నతమైన వ్యక్తులు కనుక వాళ్ళని పక్కన పెట్టి ఈ తొంభై మందిని ప్రజాపాలన ఎంపిక చేయడం జరిగింది. ఎంపిక చేస్తున్న క్రమంలోనే మీ సేవల ద్వారా దరఖాస్తు చేసుకుంటే రేషన్ కార్డు తొందరగా వస్తుంది, మీరు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవడం వల్ల మీకు ప్రయోజనం లేదని ఒక ఒక వాయిస్ను స్ప్రెడ్ చేశారు. ఎవరు? ఈ ఉన్నత అధికారులు, రెవెన్యూ సిబ్బంది. కేవలం రెవెన్యూ అధికారులు మాత్రం మీ సేవల ద్వారా అప్లై చేసుకోండి, మీకు రేషన్ కార్డు తెల్లారే వస్తుందని ఒక దుష్ప్రచారం మొదలుపెట్టడంతో పబ్లిక్ అంతా మీ సేవల ద్వారా మళ్ళించడం మళ్ళడం జరిగింది. మేము ఇక్కడ సర్వే జరుగుతుంది, ప్రజాపాలన మా ఎంక్వైరీ ఇంటింటి సర్వే జరుగుతూనే ఉంది. అప్పుడు మీ సేవల ద్వారా వెళ్ళడంతో హుటాహుటిన మళ్ళీ మేము ఇదేంటిదని మీ సేవకి వెళ్ళి చూసుకొని ఆధార్ కార్డులు మళ్ళీ జిరాక్సులు తీసుకెళ్ళి మేమే స్వతహాగా నలభై ఐదు రూపాయలు పెట్టి దరఖాస్తు చేసి మీ సేవలో ఎంటర్ చేసి ఆ నలభై ఐదు రూపాయలు కూడా మేమే భరించి పోయి ఎంఆర్ఓ ఆఫీస్లో అప్పి ఇస్తే తెల్లారి మళ్ళీ తెల్లారి రెండు మూడు రోజులలో వాళ్ళకి కొంతమందికి నలభై నుంచి సుమారు యాభై మందికి నేను ఈ వారం రోజుల్లో రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. గత వారం రోజుల క్రితం స్వయంగా నేను దరఖాస్తు చేసి నలభై ఐదు రూపాయలు వాళ్ళకు ఈ మన నామినేషన్ పేపర్ కొని ఐదు రూపాయలు పెట్టి దానిలో నామినేషన్ చేసి నేనే ఇంటికి వెళ్ళి రేషన్ కార్డు ప్రతి లబ్ధిదారునికి నా సొంత డబ్బులతో చేయడం జరిగింది. అది వెంటనే ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఈ భూపాలపల్లి ఎంఆర్ఓ శ్రీనివాస్ గారు నాపై కక్ష కట్టిండిగా. ఇంటికెళ్ళి దరఖాస్తు తీసుకొని తనే మళ్ళీ రేషన్ కార్డు కలర్ ప్రింట్ తీసుకొని మళ్ళీ ఇంటికి పోయి ఇచ్చేస్తున్నాడు, ప్రజలకు దగ్గర అవుతున్నాడు అని ఎవరికి కళ్ళు మండినాయో తెలియదు కానీ నన్ను కక్ష కట్టి నేను ఎంఆర్ఓ ఆఫీస్లో అడుగు పెడితే చాలు సీసీ కెమెరాలో చూసుకోవడం, ఆయన ఎందుకు వచ్చిండు ఆఫీస్కు, విత్ వన్ టూ మినిట్స్లో నన్ను ఆఫీస్లో నుంచి బయటకు పంపించే ప్రయత్నం గత నాలుగైదు రోజుల నుంచి జరుగుతూ ఉన్నది. ఇది గౌరవ భూపాలపల్లి శాసనసభ్యులు గారి దృష్టికి తీసుకెళ్ళా, వారు కూడా వారితో మాట్లాడారు. ఈ పద్ధతి మంచిది కాదు, మాకు రానున్న ఎన్నికలు ఉన్నాయి, కాబోయే కౌన్సిలర్ ఎన్నికలు ఉన్నాయి, మేము ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన వ్యక్తులం, ప్రజాప్రతినిధులం, మేము ఎంఆర్ ఆఫీసు పోకపోతే ఎక్కడికి పోవాల్సి ఉంటుంది అని చెప్పేసి మేము క్వశ్చన్ చేయడం కూడా జరిగినది. అయినా తన పద్ధతి మార్చుకోలేదు. ఈ రోజు కూడా ఈ రోజు కూడా పొద్దుట నేను ప్రెస్ మీట్ పెడతాను తెలిసినప్పటికీ కూడా కొంత సమాచారం సేకరించుకోవడానికి నేను ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి ఆర్ఐ దగ్గర ఇట్లా కుర్చీ కూర్చోనే ప్రయత్నం చేయగానే, అన్న నిన్ను కెమెరాలలో చూసి మా సార్ మమ్మల్ని తిడుతున్నాడు, దయచేసి బయటికి పోని ఒక అవమానపరుస్తూ అవమానపరుస్తూ ఒక ప్రజాప్రతినిధి ఐదు సంవత్సరాలు నేను ప్రజలకు రేషన్ కార్డు చేయలేదు, కనీసం మా పదవీ కాలం అయిపోయింది, మరో ఐదు సంవత్సరాలు కొనసాగాలనే ఉద్దేశం ఉన్నది కనుక మేము ప్రజలకు సేవ చేద్దామనే ఉద్దేశంతో ఎంఆర్ఓ ఆఫీసుకు పోయిన వెంటనే మమ్మల్ని తరలి మమ్మల్ని అవమానపరుస్తూ బయటికి నెట్టే ప్రయత్నం చేసడం మాకు అవమానంగా భావిస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంతేగాని ఎవరినో ఉద్దేశించి ఈరోజు మేమేదో ఆశించి పని చేయలేదు. ప్రతి వ్యక్తి దగ్గర మీ మా రికార్డు ఉంది. ప్రతి వ్యక్తి మీ ఇంటికి వెళ్ళండి, ఎవరికైనా ఏదైనా మేము ఆశించి పని చేసిరా, ఈ భూపాలపల్లిలో శ్రీనివాస్ అనే కౌన్సిలరు మీ ఇంటి దగ్గర ఏమైనా ఆశించి పని చేసిండా అని మీకు పేర్లతో సహా మీ దగ్గర రికార్డు ఇస్తా, వెళ్ళి సర్వే చేసుకోండి. కానీ మమ్మల్ని ఒక చిన్న చూపు చూసి మేము ఏదో చేస్తాము, ఏదో ఉద్దేశం మీ మనసులో పెట్టుకొని మమ్మల్ని చిన్న చూపు చూసి అవమానించే మాటలు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి అయితే లేదు అని మేము గుర్తు చేస్తూ, ఇలాంటి మా కార్యకర్తలు ఎంతోమంది అవమానపరుస్తున్నారు. ఇప్పటికి కూడా ఈ రోజు నాటికి కూడా MRO ఆఫీస్ చెట్ల కింద చూడండి, ఏ పార్టీ కార్యకర్తలు ఉంటారో మీరే చూడండి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కనబడితే MRO చిట చిట మండిపోతూ ఉన్నాడు. కార్యకర్తలు ఎందుకు మేము ప్రజాప్రతినిధులం కావద్దా? మేము ప్రజాప్రతినిధులు ఎదగద్దా? మా కార్యకర్త కనబడితేనే మీకు ఎందుకు సీసీ కెమెరాలో చూడంగానే మాకు మా మీద ఎందుకు కక్ష కడుతున్నారు? ఇది మీకు ఏ ఏ ఏ పద్ధతిలో మీకు ఇది కరెక్ట్ అనిపిస్తుందో దీనికి మీరు సమాధానం చెప్పాలని కోరుకుంటూ, ఇలాంటి ఇలాంటి పద్ధతి మార్చుకోకపోతే మేము ఇంకా పై అధికారుల దృష్టికి తీసుకుపోయి మా భూపాలపల్లి శాసనసభ్యులు గారి దృష్టికి మరొకసారి తీసుకువెళ్ళి కూడా ఇంతకంటే ఇంకొక కార్యక్రమానికి చేపట్టాల్సి వస్తుందని తమని మనవి చేస్తూ ఉన్నా.